పాండవులు 12 ఏళ్ల అరణ్యవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం పూర్తి చేయవలసి వచ్చింది. ఒకసారి అరణ్యవాసంలో ఉన్నప్పుడు వారికి తీవ్రంగా దాహం వేసింది. దాహం తట్టుకోలేక నీటికోసం నకులుడిని పంపించారు ధర్మరాజు. నకులుడు సమీపంలో ఉన్న ఒక చెట్టుపైకి ఎక్కి చూశాడు. అక్కడ పచ్చని ఆకులు, నీటి పక్షుల అరుపులు వినిపించాయి. అక్కడ తప్పక చెరువు ఉండాలి అని భావించి ఆ దిశగా వెళ్ళాడు. అక్కడ ఒక అందమైన కొలను కనిపించింది. నకులుడు సంతోషించి కొలనులోకి దిగి నీటిని తాగబోయాడు. వెంటనే ఆకాశం నుండి ఒక గంభీరమైన స్వరం వినిపించింది. ఆగు, ఇది నా కొలను. నా అనుమతి లేకుండా నీటిని తాకవద్దు. ముందుగా నేను అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పు. ఆ తర్వాతే నీరు తాగవచ్చు. నకులుడు ఆ మాటను పట్టించుకోలేదు. తీవ్రమైన దాహంతో ఆ స్వరాన్ని ధిక్కరించి నీరు తాగగానే స్పృహ తప్పి నేలపై పడిపోయాడు. నకులుడు ఎంతకీ తిరిగి రాకపోయేసరికి ధర్మరాజు సహదేవుణ్ణి పంపాడు. సహదేవుడికి కూడా అదే అనుభవం ఎదురైంది. స్వరాన్ని ధిక్కరించి నీరు తాగగానే నకులుడి పక్కనే స్పృహ కోల్పోయాడు. తర్వాత అర్జునుడు, ఆ తర్వాత భీముడు వెళ్లారు. వారిక్కూడా అదే హెచ్చరిక వినిపించింది. వారు ఆ స్వరాన్ని రాక్షసుడి మాటగా భావించి అహంకారంతో నీరు తాగబోయారు. నలుగురు పాండవులు స్పృహ తప్పి చెరువు ఒడ్డున పడిపోయారు. చివరకు ధర్మరాజు వారిని వెదుక్కుంటూ కొలను వద్దకు వచ్చాడు. తన సోదరులు స్పృహ కోల్పోయి పడి ఉండటం చూసి చాలా కలత చెందాడు. వారికి దాహం తట్టుకోలేక ఈ పరిస్థితి వచ్చిందని అర్థం చేసుకున్నాడు. ధర్మరాజు కూడా నీరు తాగడానికి సిద్ధపడగా మళ్లీ ఆ గంభీర స్వరం వినిపించింది. యుధిష్ఠిరా, నీ సోదరులు నా మాట వినలేదు. అందువల్లనే ఈ గతి పట్టారు. నువ్వు కూడా నా ప్రశ్నలకు జవాబు చెప్పకుండా నీరు తాగితే నీకు కూడా ఇదే జరుగుతుంది. ధర్మరాజు చుట్టూ చూశాడు. అక్కడ ఎవరూ కనిపించలేదు. అప్పుడు యక్షుడు, అంటే ఆ కొలనుకు అధిపతి, ఒక వృక్షం మీద ప్రత్యక్షమయ్యాడు. యక్షుడి ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి ధర్మరాజు అంగీకరించాడు. యక్షుడు వరుసగా అనేక ధర్మ సూక్ష్మాలకు సంబంధించిన ప్రశ్నలు అడిగాడు. వాటిలో కొన్ని ముఖ్యమైనవి. యక్షుడు: భూమి కంటే బరువుగా ఉండేది ఏమిటి? ధర్మరాజు: తల్లి. యక్షుడు: ఆకాశం కంటే ఎత్తుగా ఉండేది ఏమిటి? ధర్మరాజు: తండ్రి. యక్షుడు: గాలికంటే వేగంగా ప్రయాణించేది ఏమిటి? ధర్మరాజు: మనస్సు. యక్షుడు: పడిపోయిన వాడికి ఆసరా ఇచ్చేది ఏది? ధర్మరాజు: ధైర్యం. యక్షుడు: ప్రపంచంలోనే అతిపెద్ద ఆశ్చర్యం ఏమిటి? ధర్మరాజు: ప్రతిరోజూ ఎందరో మరణిస్తున్నా మనుషులు తాము శాశ్వతంగా జీవిస్తామని భావించడం. ధర్మరాజు చెప్పిన జ్ఞానయుక్తమైన సరైన సమాధానాలకు యక్షుడు సంతోషించాడు. యుధిష్ఠిరా, నీ సమాధానాలు నన్ను మెప్పించాయి. నీ సోదరులలో ఒక్కరిని మాత్రమే బ్రతికించడానికి నేను అనుమతి ఇస్తాను. ఎవరిని బ్రతికించాలో కోరుకో అన్నాడు యక్షుడు.
ధర్మరాజు వెంటనే నకులుణ్ణి బ్రతికించండి అని కోరాడు. యక్షుడు ఆశ్చర్యపోయి, ఏమిటి, నీకు భీముని బలం, అర్జునుని విల్విద్య, సహదేవుని తెలివితేటలు వద్దా? నీ తల్లి కుంతి కుమారులలో ఒకవి నువ్వు. నీ తల్లికి ఒక కుమారుడు బ్రతికి ఉన్నాడు. కాని నీ సవతి తల్లి మాద్రికి కూడా ఒక కుమారుడు ఉండాలి. ధర్మం ప్రకారం కోరుకో అన్నాడు యక్షుడు. ధర్మరాజు చిరునవ్వుతో, నన్ను కన్న తల్లి అయిన కుంతికి నేను ఉన్నాను. నా సవతి తల్లి అయిన మాద్రికి కూడా ఒక కుమారుడు ఉండాలి. అందుకే నకులుణ్ణి బ్రతికించమని కోరాను. ధర్మం ఎప్పుడూ ఇరువైపులా సమంగా ఉండాలి అన్నాడు ధర్మరాజు. ధర్మరాజు నిష్కపటమైన ధర్మానికి యక్షుడు చాలా సంతోషించాడు. అప్పుడు యక్షుడు తన నిజరూపాన్ని చూపించాడు. ఆయనే స్వయంగా ధర్మదేవత. ధర్మరాజును పరీక్షించడానికి ఈ రూపం తీసుకున్నాడు. ధర్మదేవత నలుగురు పాండవులను బ్రతికించి వారి అరణ్యవాసం చివరి దశలో ఆశీర్వదించి అంతర్ధానమయ్యాడు. ధర్మరాజుకు అరణ్యవాసం, అజ్ఞాతవాసం సమయంలో అనేక కఠిన పరీక్షలు ఎదురయ్యాయి. కాని ఆయన ఎప్పుడూ తన ధర్మాన్ని విడలేదు. కురుక్షేత్ర యుద్ధానికి ముందు కురువులతో సంధి ప్రయత్నాలు విఫలమయ్యాయి. యుద్ధం అనివార్యమని తెలిసినప్పుడు కూడా ధర్మరాజు తన ధర్మాన్ని అనుసరించి శాంతియుత మార్గాన్ని కోరుకున్నాడు. అన్యాయం చేసిన కౌరవులతో యుద్ధం చేయడం ధర్మమేనని శ్రీకృష్ణుడు వివరించిన తర్వాతే యుద్ధానికి అంగీకరించాడు. యుద్ధం సమయంలో కూడా ధర్మరాజు అనేకసార్లు మానసిక సంఘర్షణకు గురి అయ్యాడు. తన బంధువులను చంపడం ధర్మమా అని సందిగ్ధంలో పడ్డాడు. కాని కర్తవ్య నిర్వహణలో ధర్మమే ముఖ్యమని గ్రహించి ముందుకు సాగాడు. యుద్ధం తర్వాత ధర్మరాజుకు కలిగిన మానసిక క్షోభను తీర్చడానికి వ్యాసమహర్షి, శ్రీకృష్ణుడు అనేక ధర్మసూక్ష్మాలను బోధించారు. రాజ్యాన్ని పాలించేటప్పుడు కూడా ధర్మాన్ని విడిచిపెట్టవద్దని ఉపదేశించారు. ధర్మరాజు తన జీవితాంతం ఆదర్శవంతమైన రాజుగా, ధర్మాన్ని పాటించిన వ్యక్తిగా ప్రజల మనస్సుల్లో నిలిచిపోయాడు. అందుకే ఆయనను ధర్మరాజు అని పిలుస్తారు. ఈ కథ కేవలం ఒక సంఘటన కాదు, ధర్మం యొక్క శక్తిని, విలువను తెలియజేసే ఒక గొప్ప పాఠం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.